Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికిన మొదటి మాటగా మనం ఈ మాటను చూస్తున్నాము. మరి తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు అని సెలవిస్తున్నాడు. దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. తనని హింసించువారు హింసిస్తున్నారు, ఆయనను చంపాలని చూస్తున్న వారిని కోసం ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ మొదటి మాటలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్కడ క్షమా హృదయం మనకు కనిపిస్తుంది. ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు, శత్రువును ప్రేమిస్తున్నాడు, ఆయన హింసించు వారి కొరకు ప్రార్థిస్తున్నాడు. నీవు నేను ఆయనకు మాదిరిగా, ఆయన బిడ్డలుగా మనం ఈ విధంగా ఉండగలుగుతున్నామా? శత్రువును ప్రేమించే వ్యక్తులుగా, మనల్ని హింసించే వారి కోసం ప్రార్థించే వ్యక్తులుగా, మరి క్షమించే హృదయం కలిగిన వారుగా మనం ఉండగలుగుతున్నామా? ఈ లోకంలో జీవిస్తున్న మనము క్రీస్తు ప్రేమను ప్రకటించాలి అంటే, క్రీస్తును చూపించాలి మనలో అంటే ఎలా చూపిస్తావు? నీలో ఎలా చూపిస్తావు? నువ్వు క్రీస్తును నువ్వు చూపించాలి అంటే ఎలా చూపిస్తావు? అది ఎలా అంటే నీ క్రియల ద్వారా తెలియపరచబడుతుంది. నువ్వు క్షమించు. నిన్ను ఎవరైతే శత్రువులుగా చూస్తున్నారో వారిని క్షమించు, శత్రువుల కోసం ప్రార్థించు అంటున్నాడు, శత్రువును ప్రేమించు అంటున్నాడు. నీకు ఇష్టం లేని వారు, నిన్ను బాధ పెట్టిన వారు, నిన్ను హింసించిన వారి కోసం ప్రార్థించమంటున్నాడు. అది చాలా కష్టమైన పని, కానీ మరి మనం చేయాలి. ప్రభువును మనము అంగీకరించిన మనం, ఆయన ప్రేమను స్వతంత్రించుకున్న మనం, ఆయన ప్రేమలో నింపబడిన మనము శత్రువును సైతం కూడా క్షమించగల మనసు కలిగి ఉండాలి. అలాంటి హృదయం కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు పరిపూర్ణంగా మార్చబడినప్పుడు నీలో పరిపూర్ణత ఎప్పుడొస్తుంది? నీలో మార్పు కలిగిందని నువ్వు ఎలా తెలుసుకోగలవు? నీకు ఇష్టం లేని వాళ్ళ కోసం, నిన్ను బాధ పెట్టు వారి కోసం, సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు కొందరు. కొందరు మనకి ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వారిని కూడా పలకరిస్తూ, వారితో కూడా నువ్వు మాట్లాడుతూ, వారి కోసం కూడా ప్రార్థన చేస్తూ, వారిని కూడా ప్రేమించావనుకో, నీ లెవెల్ నెక్స్ట్ లెవెల్లో బ్లెస్సింగ్స్ రిలీజ్ అవుతాయి. ఎస్, అది చాలా వాస్తవం, కరెక్ట్. ఎందుకంటే నీ శత్రువుని ప్రేమించమని దేవుడు తెలియచేస్తున్నాడు, ప్రభువు ఆజ్ఞ తెలియచేస్తున్నాడు. దానిలో ఉన్న ఆశీర్వాదము, దానిలో ఉన్న మేలులు మీరు పొందుకోవాలి. శత్రువుని సైతం మనం క్షమించగలగాలి, వారి కోసము ప్రార్థించగలగాలి. అట్టి మనసు అందుకే క్రీస్తు యేసు కలిగిన ఇట్టి మనసు మీరును కలిగి ఉండండి అని కొలొస్సీయుల పత్రికలో రాయబడి ఉంటుంది. మీరు అలాంటి మనసు కలిగి ఉన్నారా? లేకపోతే ఇప్పుడే ప్రభు ప్రేమ నాలో ఎలా నింపబడింది, నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను మినిస్ట్రీ చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి దేవునిలో నేను ఉన్నాను అని నువ్వు చెప్పుకోవటం కాదు. నీలో ఎంత మార్పు కలిగింది, దేవుణ్ణి నువ్వు ఎంతగా చూపిస్తున్నావు, నిన్ను నువ్వు ఎంతగా చూపిస్తున్నావు ఎలా తెలుస్తుంది అంటే ఇలానే శత్రువుని ఎప్పుడైతే క్షమిస్తావో, శత్రువు కోసం ఎప్పుడైతే ప్రార్థిస్తావో అప్పుడే నువ్వు మారినట్టు, నీలో మార్పు కలిగినట్టు అది తెలుసుకో.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీవు తండ్రి ప్రభా చేసి చూపించావు ఈ లోకంలోకి వచ్చి అయా మరి మనుషుల ఎడల ప్రేమను చూపించినావు తండ్రి ప్రభా. నీ క్షమాగుణం, నీ దయాగుణం, కనికరమును చూసినాం ప్రభా. నీ బిడ్డలుగా తండ్రి ప్రభా మేము క్రీస్తుకు మాదిరికరమైన జీవితాలు మేము మలుచుకొని ఈ లోకంలో గొప్ప సాక్షులుగా నిలబడే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. ఇలాంటి మనసును మాకు దయచేయండి. ప్రతి ఒక్కరి ఎడల ప్రేమ అనురాగాలతో మేము ముందు కొనసాగు భాగ్యం మాకు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Shalom.